హలో అండి, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే ఎంతో సాఫ్ట్గా ఉండే గోధుమ రవ్వ దోశల్ని ఎలా చేయాలో చూద్దామండి. గోధుమ రవ్వ దోశ కోసం నేను ఒక కప్పు గోధుమ రవ్వను తీసుకున్నాను. వన్ కప్పు గోధుమ రవ్వకి పావు కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలండి. రవ్వ తీసుకున్న కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదా వన్ అవర్ పాటు అలా వదిలేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టి పెనం బాగా హీట్ అవ్వనివ్వండి. ఒక గరిటెడు పిండి వేసుకొని పెనం చుట్టూ బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు పైన పిండి కొంచెం మారినట్టుగా అయ్యాక ఒక స్పూన్ వరకు ఆయిల్ చుట్టూతా వేసుకోండి. అలా వేసుకొని రెండు వైపులా కాల్చుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సాఫ్ట్ దోశలు రెడీ అయిపోయాయి. ఈ గోధుమ రవ్వ దోశల్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా హెల్దీ ఫుడ్ కూడా. వీడియో నచ్చితే లైక్ అండ్ ఫాలో చేయండి. Thanks for watching.